Kusumahara Kusumahara. అమలాంజలి నుండి మరొక శీర్షిక విందాము. ప్రభుని దయ. మనం సాధారణంగా కోరుకున్నది తీరగానే ప్రభుని దయ, ప్రభుని దయ ఇలా తలుస్తూ పొంగిపోతాం. వ్యాధులు బాధలు నయమైనా సాంసారిక సంబంధంగా ఏ ఏ కోరికలు తీరుతున్నా దైవం కనికరించి ఇలా మనల్ని ఉద్ధరిస్తున్నాడు అని తలుస్తాం. ఇక మన కోరికలకు ప్రతికూలంగా జరిగితే దానిని మనము ప్రభుని దయగా తలవం. భగవానుడు పరీక్షిస్తున్నాడు, ఇదంతా ఆయన పరీక్ష అని తలుస్తాం. పైగా ఇంకా మనలను శనిపీడ వదలటం లేదని అనుకుంటూ బాధపడతాం. కానీ ప్రతి పరిస్థితిని ప్రభుని దయగా భావిస్తారు మహానుభావులు, మహాభక్తులు. వారికి ప్రతి క్షణం ప్రభుని దయయే కనపడుతుంది. మరీ ఘోరమైన బాధలు వ్యాధులు అనుభవిస్తూ కూడా వారు ప్రభుని దయ అంటారు. ఆయన దయ కాక మరి వారి కళ్లకు మరొకటి కనపడదు, వారి మనసులకు మరొక భావం స్ఫురించదు. మరి బాధలు అనుభవమవుతుంటే ప్రభుని దయ ఎలా అవుతుంది అని మనకు సందేహం కలగవచ్చును. ఆ మహాపురుషులు అపరిమితమైన వేదనను ఆ రకంగా అనుభవిస్తున్నారు, ఆనందంగా కూడా అనుభవిస్తారు. బాధ తీవ్రమవుతున్నా కూడా ఈ బాధను తొలగించు తండ్రి అని అడగరు. ప్రభువు తనను పరీక్షిస్తున్నాడు అని అనుకోరు. ప్రభుని ఇచ్చకు సర్వం వదిలివేస్తారు. ఆ ఇచ్చను తలుచుకుంటూ ఆనందిస్తారు. దీనికి కారణమేమిటి? ఈ విషయంలో విమల తల్లి అనుభవం వినండి. 1975 మార్చి నెలలో విమల తల్లి హృదయ స్పందన ఆగిపోయింది. ఆ రోజులలో జరిగిన అనుభవాన్ని ఆ తల్లియే గోపాల్కి ఒక ఉత్తరంలో రాసింది. గోపాల్, 15 రోజులు నేను ఆసుపత్రిలో ఉన్నాను. అందులో మొదటి 9 రోజులు కేవలం ఏకాంత సుఖం మరియు ప్రభుని సాన్నిధ్యపు ఆనందం దొరికింది. తర్వాత నా పిల్లల దగ్గర విన్నాను, బాగా గంభీరమైన పరిస్థితి వచ్చింది అని. కానీ నాకు ఏమాత్రం బాధ తెలియలేదు. ప్రభువు అనుభవింపచేశాడు, కానీ బాధారహితంగా. తేదీ 13వ తేదీ రాత్రి 2 గంటల వేళ గుండె పనిచేయటం శిథిలమైపోయింది. అప్పుడు పేస్ మేకర్తో గుండెను ఆడించటం అవసరమైంది. నా పిల్లల దగ్గర అమర్చండి అన్నాను. ఆ ఆసుపత్రిలో ఎవరినీ దగ్గర ఉండనివ్వరు. రాత్రి 2 గంటల వేళ ఇంటి మనుష్యులందరూ వెళ్ళిపోయారు. ఈ పరిస్థితిని చూచి బాహ్య దృశ్యాల నుండి ముఖాన్ని త్రిప్పివేసుకుని ప్రభుని స్మరించుకుంటూ కండ్లు మూసుకున్నాను. ప్రభువు కాక ఇంకెవరు ఆధారం?
ఆ రాత్రి చాలా సమయం గడిచిన తర్వాత గుండె పనిచేయడం మొదలైంది. 9 రోజులు పేస్ మేకర్ గుండెని పనిచేయించే యంత్రంతోటే గుండె ఆడింది. అది లేకుండా గుండె పనిచేయలేకపోయింది. ఇందువల్ల తర్వాత ఆపరేషన్ చేసి పేస్ మేకర్ను లోపల అమర్చారు. ఇది ఒక సాటి లేని సంయోగం. ప్రభువు పరమ కృపాప్రసాదాన్ని ఇచ్చాడు. ఈ 9 రోజులు స్వజనం యొక్క మమతాపాశం నుండి విముక్తంగా ఉంచి సృష్టిలో అనేక విధాలుగా తన తత్వదర్శనం చేయించాడు. స్వరూప మహిమ మొదలైన వాటితో తన సాన్నిధ్య సుఖానందాలలో నన్ను లీనం చేసి ఉంచాడు. ఈ రోగ రూపంలో ప్రభుని అపూర్వ అనుగ్రహ దర్శనమైంది. సువర్ణాన్ని శుద్ధి చేయటానికి కాల్చుతారు. జీవి కర్మభోగం ద్వారా శుద్ధి అవుతాడు. కృపాళువైన ప్రభువు కర్మభోగం ఇచ్చాడు, కానీ బాధారహితంగా. పై అనుభవం చదువుతున్న కొద్దీ మనకు ఒక విధమైన భయం కలుగుతుంది. గుండె పనిచేయడం ఆగిపోయింది అంటే చనిపోయినట్లే. ఆ స్థితిలో అమ్మ ఎలా ఉన్నదో చూడండి. కేవలం ప్రభునితో ఏకాంత సుఖం, ప్రభుని సాన్నిధ్యపు ఆనందంలో లీనమైపోయింది. ఇక బాధను అనుభవించింది ఏది? శరీరమే. అమ్మ మనసు శరీరానికి గల సంబంధం నుండి విడివడింది. అమ్మ మనసు శరీరానికి గల బంధం నుండి విడివడింది. అందువల్ల శరీరమే బాధను అనుభవించింది. ఇప్పుడు ఆలోచిద్దాం, ఈ స్థితి ఎంత గొప్పదో. శరీరం పైననే 9 రోజులు పేస్ మేకర్ గుండెను ఆడించిన తర్వాత అమ్మకు ఛాతీని ఆపరేషన్ చేసి పేస్ మేకర్ను లోపల అమర్చారు. ఆ సమయంలో జరిగినది వినండి. విమల తల్లి శరీరం చాలా దుర్బలంగా ఉంది కనుక ఆమెకు ఎక్కువ సమయం మత్తు ఇవ్వకూడదని తలచి కొద్ది సమయానికి మాత్రమే మత్తు ఇచ్చారు. అమ్మకు ఛాతీలో ఫేస్ మేకర్ను అమర్చడం జరిగింది. కానీ అది పనిచేయలేదు. మరలా ఛాతీకి వేసిన కుట్లు తీసి ఫేస్ మేకర్ని అమర్చటంలో ఉన్నారు డాక్టర్లు. అంతలో ఆ కొద్ది సమయం పూర్తి అయింది. అమ్మకు తెలివి వచ్చింది. కండ్లు తెరిచి అటు ఇటు చూసింది. ఒకవైపు నుండి రక్తము, మరొక వైపు నుండి గ్లూకోజు అమ్మ శరీరంలోకి ఎక్కుతున్నాయి. చుట్టూ డాక్టరు, ఆసుపత్రి సిబ్బంది. అమ్మ ఒక్కమారుగా కళ్ళు మూసుకుంది. డాక్టర్లు బెదిరిపోయారు. ఒక పెద్ద ముష్టి అఘాతం కూడా ఆ ఫేస్ మేకర్ని తగిలించారు. కానీ చాలా సమయానికి ప్రభు ఇచ్చతో ఆ ఫేస్ మేకర్ పనిచేసింది. అమ్మ బ్రతికింది. ఇది సాటిలేని సంయోగమని భావించింది.
ఇది ఒక సాటి లేని సంయోగం అన్నది. ప్రభువు పరమ కృపాప్రసాదాన్ని ఇచ్చాడు. ఈ 9 రోజులు స్వజనం యొక్క మమతాపాశం నుండి విముక్తం చేసి సృష్టిలో అనేక విధాలుగా తన తత్వదర్శనం చేయించాడు. తన స్వరూపం, మహిమ మొదలైన వాటితో తన సాన్నిధ్య సుఖంలో లీనం చేసి ఉంచాడు. రోగరూపంలో ప్రభుని అపూర్వ అనుగ్రహ దర్శనమైంది అని వ్రాసింది అమ్మ. మన భావాలకు అమ్మ భావాలకు ఎంత తేడా ఉన్నదో చూడండి. కొద్ది కొద్ది బాధలకే మనము ప్రభువు పరీక్షిస్తున్నాడని అంటాం. ఆయన మనను పరీక్షించటం, మనం ఆయన పరీక్షల్లో నెగ్గటం అంతా ఉత్తమాట. మన అంతరంగాలకు పట్టిన మకిలి మురికి వదలాలి. కర్మభోగం వల్లనే జీవి పరిశుద్ధుడవుతాడు. ఇది వాస్తవం. ఈ వాక్యం మనకు బోధపడాలన్నా ముందు మనకు ఆ జ్ఞానం కొంతైనా కలగాలి. ఇందుకే ముందు రేయింబవళ్ళు నామస్మరణ చేయాలి. ఎంత ఎక్కువగానో చేస్తున్నామని మనం మనలను సరిపెట్టుకోకూడదు. ఇంకా ఇంకా నామం చెయ్యాలి. దీనివల్ల ప్రభుని వైపు దృష్టి మరలుతుంది, ప్రభునితో ప్రేమ కలుగుతుంది. ఆ ప్రేమ మనం కర్మభోగాన్ని ప్రభుప్రసాదంగా తలచవచ్చును. మనకు సాంసారిక ప్రభావంగా ఏర్పడ్డ మురికి వదలాలంటే, మనం శుద్ధి కావాలంటే కర్మభోగం ఒక్కటే మార్గం. జీవి కర్మభోగం వల్లనే శుద్ధి అవుతాడు అన్నది అమ్మ. ముడి బంగారంతో నగ తయారు కాదు, కాల్చటం వల్ల బంగారం శుద్ధి అవుతుంది. ఆ బంగారం నగ అయి మెరుస్తూ మెడలో శోభించాలంటే దానికెంత శుద్ధి జరగాలో, అది ఎంతగా మార్పులు చెందాలో, అలాగే జీవి కర్మను ఎన్నెన్ని విధాలుగా అనుభవించి క్రమక్రమంగా తన భావాలను మార్చుకుంటూ పరిశుద్ధ పవిత్ర భావాలు పొందుతూ చివరకు ప్రభునికి అలంకార రూపుడుగా తయారు కావాలి. అలా ప్రభుని శోభింపజేయాలి. వ్యాధులు బాధలు అన్నీ ప్రభుని కృపాప్రసాదమే అనే భావం మనలో గాఢంగా నాటుకోవాలి. ప్రభుని వైపు ఎంతగా దృష్టి తిరుగుతుందో, ఎంతగా ప్రభుని వైపు ప్రేమ పెరుగుతుందో, మన జీవితాలలో జరిగే ప్రతి సంఘటన ఆయన యొక్క దయగా అనుభవమవుతుంది. మన ప్రభునిలో దయా ప్రేమలు కాక మరొక పదార్థమే లేదు. ఇది సత్యం. శ్రీ హరప్రభు చెప్తున్నాడు. సనాతన గోస్వామి వ్యాధిగ్రస్తుడై తనకు తాను ధన్యుడునని తలిచాడు. భక్తమాలలో కుష్ఠరోగగ్రస్తుడైన బ్రాహ్మణుని విషయం వినే ఉంటారు. శరీరంలో నుండి పడిన పురుగులను మరలా జాగ్రత్తగా తీసి తన శరీరంలో పెట్టుకున్నాడు. వారు ప్రభుని ప్రియజనులు. వారి స్పర్శతో ఎంతోమంది తీవ్రమైన కుష్టు వ్యాధిగ్రస్తులు క్షణంలో బాగుపడతారు. కానీ వారు తమ వ్యాధి నుండి విముక్తులు కావాలని కోరరు. మరీ ఏనాటి వాడో కాదు.
కాలనాలో శ్రీ భగవాన్ దాస్ బాబాజీ ప్రార్థించి శ్వేత రోగాన్ని తన శరీరానికి దుస్తులుగా ధరించాడు. చూడండి, మనలో గల జీవభావం వదిలితేనే కానీ పై చెప్పిన మహానుభావుల భావాలు అర్థం కావు. మనలో బాగా మార్పు రావాలి. మనను అంటిపెట్టుకున్న స్వ తొలగాలి. అప్పుడే ప్రభుభావాలు మనకు నచ్చుతాయి, మన హృదయాలకు అంటుకుంటాయి, హత్తుకుంటాయి. అప్పుడే ప్రభుని ఎడల ప్రేమ మనలో పెరుగుతుంది. ఈ జీవభావం వదలటానికి, అంతటి ఉన్నత స్థితి మనకు రావటానికి మనం ఏం చెయ్యాలి? ఆ దశ మనకు రావాలని కన్నీటితో ప్రార్థించాలి. 1975 మే నెల 21వ తేదీన విమల తల్లి తన బాహ్య శరీరాన్ని త్యజించింది. అయినా అమ్మ మనలను వదలలేదని పరిపూర్ణంగా విశ్వసించి ఆ తల్లినే మనసులో భావించుకుందాం, మనస్ఫూర్తిగా ప్రార్థించుదాం. అమ్మా, మాకు కూడా ఆ స్థితిని ప్రసాదించు తల్లి అని. ఆ అమ్మయే మనకు అంతటి ఉన్నత స్థితిని ప్రసాదించగలదు. అప్పుడు మనము పరిశుద్ధమై ప్రభునికి అలంకార రూపంగా శోభాయమానంగా తయారు కాగలం. ప్రభునికి తగిన వారమై జీవించి అలాగే అంతమైపోగలం. ఇంతకంటే ఇంకా ఏం కావాలి? ఈ సంసారమాయలో, ఈ జనన మరణ చక్రభ్రమణంలో నుండి బయటపడి ప్రభుని వారమై ప్రభుని శోభింపజేస్తూ జీవించి అలాగే అంతమైపోదాం. జై విమలేష్.